జై వీరభద్ర కృష్ణ, నమో నమః. ఇప్పుడు ముంబై నటిది వివాదం వచ్చిందని, ఇప్పుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోన ఒక నటిని తెచ్చి ఎట్లా అరెస్ట్ చేసి జిందాల్ పారిశ్రామికవేత్తకి ఎట్లా ప్రయోజనం చేకూర్చడానికి ఎట్లా వ్యవస్థను వాడుకున్నారో అది వచ్చింది. ఇటువంటివి ఎన్నో వస్తానని ఇది వీరభద్రయుగం. అన్ని బయటికి తీస్తాడు, ఏది వదిలేది ఉండదు. ఆంధ్రప్రదేశ్ని పాలించింది కాదు, వ్యవస్థను నాశనం చేసినాడు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించినాడు. అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ని ఒక బీహార్ లాగా చేయడానికి కారణమైనారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఢిల్లీలో ఎట్లా మాట్లాడుకుంటారు ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు అన్నపూర్ణేశ్వరి, ఇటువంటిది ఇట్లా తయారు చేసిన ఘనత వైఎస్ఆర్పీది. అబద్ధాలతో, న్యూడ్ వీడియోస్తో చూసినాం కదా, ఎంపీ, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ, రకరకాలుగా అబద్ధాలతోనే ఈ పార్టీ పుట్టింది. జగన్ గారు మాట్లాడినంత అబద్ధాలు ఎవరు మాట్లాడలేదు. మనం బాగా తెలుసుకోవాలా, అబద్ధాల పుట్ట అనేది మనము భగవంతుడు చూపిస్తున్నాడు వీరభద్రుడు. అందుకే వల్ల ఈ వ్యవస్థలతో ఎవరు మార్చలేరు. మా నాయన వీరభాగ వసంతరాలు వచ్చి దుష్ట శిక్షణ చేస్తాడు, తప్పదు, పతనం తప్పదు, రాజకీయమే నాశనం చేస్తాడు మా నాయన. జై వీరభద్ర.